మనసుల్ని ఆకట్టుకునే సంప్రదాయ కళలు, మెదడుని వికసింపజేసే హైటెక్ యంత్రాంగం, 24 గంటలు తయారవుతూ ఉండే బట్టల తాను. ఇక్కడ కార్మికులు మనసు పెట్టి పనిచేస్తారు. యంత్రాలు నాన్ స్టాప్గా ప్రోడక్ట్స్ని తయారు చేస్తూ ఉంటాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నిటినీ భారతదేశపు మట్టిని చేతులతో మలిచి తయారు చేస్తున్నారు. మన ఫ్యాక్టరీస్లో అన్నీ తయారవుతున్నాయి. ఇదే the great Indian factory. Condom, దీనిని మన దేశంలో నిరోధని కూడా అంటాం. ఇది కేవలం కుటుంబ నియంత్రణకి అత్యంత ముఖ్యమైన సాధనమే కాదు, మనల్ని సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ నుంచి కూడా కాపాడుతుంది. మనకి ఫుడ్, డ్రెస్, హౌస్ ఎంత ముఖ్యమైనవో రక్షణ కూడా అంతే ముఖ్యమైనది. ఇంతకీ ఈ కాండమ్ ఏ పదార్థంతో తయారు చేస్తారో మీకు తెలుసా?
ఆ విషయం నాకు తెలీదు.
పాలిథిన్, పాలిమర్ లాంటి వాటితో తయారు చేస్తారు.
వాటిని రబ్బర్తో తయారు చేస్తారనుకుంటాను, ఎందుకంటే అది సాగుతుంది కదా.
చూడ్డానికి అది బలూన్లా ఉంటుంది.
వాటిని రక్షణ దృష్టిలో పెట్టుకుని తయారు చేస్తారు. అలాగే తృప్తికి ఏ లోటు రాకుండా.
కాండమ్ సహజమైన లేటెక్స్ రబ్బర్తో తయారు చేయబడతాయి. దానిని ఈ ఫ్యాక్టరీ కేరళ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇవాళ మనం చూడబోతున్నాం చాక్లెట్ ఫ్లేవర్డ్ కాండమ్స్ తయారీని. అయితే చాక్లెట్స్ అందరికీ ఇష్టమని చెప్పడానికి వీల్లేదు. అందుకని ప్రజలకి ఇంకా ఏ ఏ ఫ్లేవర్స్ ఇష్టమో తెలుసుకుందాం.
గవా ఫ్లేవర్ ఎలాగో ఉంది, అందుకని నేను నమ్కీన్ టైప్ ఫ్లేవర్ అయితే బాగుంటుందని అనుకుంటా.
అలాగే వేప ఫ్లేవర్ కూడా ఉంది, అందుకని రసగుల్లా కావాలి, సమోసా కావాలి. <laughs>
Biryani flavour,
Assam tea flavour అయితే బాగుంటుంది.
వావ్, ప్రజల టేస్టు ఎలా ఉందో చూసారా? సరే, ఇప్పుడు చూద్దాం కుటుంబ నియంత్రణ హీరో అయిన కాండమ్ ఈ ఫ్యాక్టరీలో ఎలా తయారవుతుందో. ముందుగా కాండమ్ తయారీలో ఉపయోగించబడే అన్ని ముడి పదార్థాల శాంపుల్స్ని సేకరించి క్వాలిటీ చెక్ జరుపుతారు. అప్రూవ్డ్ శాంపుల్స్ బ్యాచ్ మీద స్టిక్కర్ అంటించి వాటిని స్టోరేజ్ ఏరియాలో ఉంచుతారు. ఇప్పుడు కాంపోజిట్ పేస్ట్ తయారీ ప్రక్రియ, అది ఈ మిక్సింగ్ మెషిన్లో జరుగుతుంది. ఈ మిక్సింగ్ మెషిన్లో ముందుగా చిన్న చిన్న సెరామిక్ బాల్స్ వేస్తారు. ఈ బాల్స్ అన్ని మిశ్ర పదార్థాలను గ్రైండ్ చేయడానికి ఉపయోగపడతాయి.
కాంపోజిట్ పేస్ట్ తయారు చేయడానికి టామోల్, కేసిన్, జింక్ ఆక్సైడ్ లాంటి వేర్వేరు మిశ్ర పదార్థాలు అమోనియా వాటర్లో 5 గంటల సేపు కలియబెడతారు. ఒక చిన్న కాండమ్ని తయారు చేయడానికి ఇన్ని మిశ్ర పదార్థాలు అవసరమవుతాయని మీరు ఎప్పుడైనా ఊహించారా? తర్వాత ఈ కాంపోజిట్ పేస్ట్ ఈ పెద్ద పెద్ద ట్యాంక్స్లోని న్యాచురల్ లేటెక్స్ సొల్యూషన్లో కలపబడుతుంది. ఈ న్యాచురల్ లేటెక్స్ రబ్బర్ చెట్టు నుండి లభిస్తుంది. ప్రతి ట్యాంక్లోనూ దాదాపు 2000 లీటర్ల న్యాచురల్ లేటెక్స్ ఉంటుంది. ఈ రా లేటెక్స్ సొల్యూషన్లో కాంపోజిట్ పేస్ట్ 60 డిగ్రీల సెల్సియస్ వద్ద 5 రోజుల పాటు మిక్స్ చేయబడి మెచ్యూర్ చేయబడుతుంది. ఈ మెచ్యూరింగ్ల వల్ల సొల్యూషన్లోని లోపాలు బయటపడతాయి. 5 రోజుల తరువాత ఈ మిశ్రమం ప్రొడక్షన్ ఫ్లోర్కి చేరుకుంటుంది. ఇక ఇక్కడి నుండి కాండోమ్ తయారీ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ డిప్పింగ్ స్టేషన్లోనే లేటెక్స్ సొల్యూషన్కి కాండోమ్ ఆకృతి లభిస్తుంది. అయితే కాండోమ్ తయారీకి ముందు కాండోమ్ ఆకృతి గల బోరోసిల్ గ్లాస్ మోల్డ్స్ని శుద్ధి చేయడం చాలా అవసరం. దీన్ని చూడండి, ఇక్కడ 3 in 1 glass moulds clean అవుతున్నాయి. ఇందులో కాంటోర్స్, డాట్స్, రిబ్స్ ఉన్నాయి. క్లీనింగ్ తరువాత ఈ మోల్డ్స్ డిప్పింగ్ స్టేషన్లో మొదటిసారిగా మునుగుతాయి. తర్వాత ఇవి 90 డిగ్రీస్ సెల్సియస్ ఉష్ణోగ్రత గల డ్రైయింగ్ ఛాంబర్లో ఆరబెట్టబడతాయి. కాండోమ్ సేఫ్గా ఉండడానికి, దానికి తగిన థిక్నెస్ని కల్పించడానికి ఈ డిప్పింగ్ అండ్ డ్రైయింగ్ ప్రాసెస్ రెండుసార్లు రిపీట్ చేస్తారు. తరువాత ఈ కాండోమ్ బీడింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ బీడింగ్ చాలా ముఖ్యమైనది. దీనివల్ల కాండోమ్కి గ్రిప్ లభిస్తుంది. అది లేకుండా కాండోమ్ని ధరించడం లేదా ఉపయోగించడం అనేది అసాధ్యం. బీడింగ్ తరువాత మోల్డ్స్ మళ్లీ మరోసారి డ్రైయింగ్కి పంపబడతాయి. ఆరబెట్టిన కాండోమ్స్ వేగంగా స్ప్రే చేయబడే నీటి సాయంతో మోల్డ్స్ నుంచి వేరు చేయబడతాయి. తర్వాత ఈ కాండోమ్స్ ఒక తొట్టిలోకి సేకరించబడి ఇండస్ట్రియల్ వాషింగ్ మెషిన్లో కడగబడతాయి. కడగబడిన తర్వాత ఆ కాండోమ్స్ అన్నీ ఈ హైడ్రో ఎక్స్ట్రాక్టర్కి చేరుకుంటాయి. ఈ యంత్రం వేగంగా తిరుగుతూ ఎక్సెస్ వాటర్ని, కెమికల్స్ని తొలగిస్తుంది. ఎందుకంటే కాండోమ్స్ మీద ఎలాంటి కెమికల్స్ ఉండకూడదుగా. తర్వాత కూలింగ్ కోసం అవి ఈ టేబుల్పై ఉంచబడతాయి. ఇక్కడ ఈ కార్మికుడు ప్రతి కాండోమ్ని స్వయంగా పరీక్షిస్తాడు. ఇక్కడికి ఈ కాండోమ్స్ తయారీ పూర్తయింది. తర్వాతి దశలో ప్రతి కాండోమ్ ఒక పరీక్షని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పొడిబారిన కాండమ్స్ ఈ ఎలక్ట్రానిక్ టెస్టింగ్ రూముకి చేరుకుంటాయి. ఇక్కడ ప్రతి కాండంలోని లోపాలు పరీక్షించబడతాయి. ఇక్కడ ఈ కార్మికులందరూ కాండోమ్స్ని టెస్టింగ్ కోసం ఒక్కొక్కటిగా విడదీసి ఈ అల్యూమినియం రాడ్స్కి తొడుగుతారు. ఈ కాండోమ్స్లో ఏ చిన్న రంధ్రం గాని వేరే ఏ లోపం గాని ఉన్నట్లయితే ఈ యంత్రం ఇట్టే పసిగట్టేస్తుంది.
తర్వాత ఆటోమేటెడ్ రోబోటిక్ ఆర్మ్ ఈ కాండమ్స్ అన్నిటినీ రోల్ చేస్తూ ముందుకు పంపిస్తుంది. లోపాలున్న కాండమ్స్ అన్నీ వేరే ఇంకొక తొట్టిలోకి సేకరించబడతాయి. తర్వాత అప్రూవ్డ్ కాండమ్స్ ఫ్లేవరింగ్ కోసం, ప్యాకేజింగ్ కోసం పంపబడతాయి. అయితే ఫ్లేవరింగ్కి, ప్యాకింగ్కి ముందు ప్రతి బ్యాచ్ నుండి కొన్ని శాంపుల్స్ని తీసుకుని క్వాలిటీ చెక్ జరుపుతారు. పరీక్షలో ముందుగా అన్ని కాండమ్స్ని నీటితో నింపుతారు. తర్వాత ఈ వాటర్ బలూన్స్ అంటే నీటితో నింపబడిన కాండమ్స్ని ఈ కంటైనర్లో వేస్తారు. ఇందులో నీటితో పాటు కరెంటు కూడా ఉంటుంది. ఈ టెస్ట్ ద్వారా పిన్ హోల్స్ని కూడా కనిపెట్టొచ్చు. లేదంటే కాండమ్స్లోని లోపాల్ని కనిపెట్టడం కష్టమవుతుంది. రెండో టెస్ట్ కూడా చాలా శ్రేష్టమైనదే. ఇక్కడ శాంపుల్ కాండమ్స్ని ఒక కేసులో ఉంచి ఉబ్బరింపజేస్తారు. దీని ద్వారా కాండమ్ ఎంత ప్రెషర్ని తట్టుకోగలదో తెలుస్తుంది. ఇందులో pass mark 18 litres minimum air volume, 1 kilo pascal pressure. అందుకు ఒక కాండంలో 18 లీటర్స్ గాలి నింపబడుతుంది. అప్పుడు అది పగలకపోతే టెస్ట్లో పాస్ అవుతుంది. అరే అరే, ఇది ఇంకా ఉబ్బుతూనే ఉంది. ఇక్కడ ఈ కాండమ్ 28 లీటర్స్ ఎయిర్ వాల్యూమ్ని మించిపోయింది. చివరి టెస్ట్లో పొడవు వెడల్పులను రెండింటినీ పరీక్షిస్తారు. టెస్ట్లో పాస్ అయిన బ్యాచ్ ఫాయిలింగ్ అండ్ ప్యాకింగ్ విభాగానికి పంపించబడుతుంది. తర్వాత అప్రూవ్డ్ కాండమ్ సీలింగ్ మెషిన్లో వేయబడతాయి. ఇక్కడ వాటిని రోబోటిక్ ఆర్మ్స్ రెండు ఛానల్గా వేరు చేసి ఈ బెల్ట్ మీద ముందుకు పంపిస్తారు. ఇక్కడ ప్రతి రోల్డ్ కాండమ్ పైన చాక్లెట్ ఫ్లేవర్ ఫీడ్ చేస్తారు. చాక్లెట్ ఫ్లేవర్లో సిలికాన్ ఆయిల్ ముందే కలపబడుతుంది. సిలికాన్ వల్ల కాండోమ్కి లూబ్రికేషన్ లభిస్తుంది. తర్వాత కాండోమ్స్ ప్యాక్ చేయబడతాయి. వీటన్నిటిని 2, 4, 10 చొప్పున బాక్సెస్లో ప్యాక్ చేస్తారు. ఇప్పుడు ఈ కాండోమ్స్ ఉపయోగించడానికి పక్కాగా సిద్ధంగా ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీలో ప్రతి సంవత్సరం 56 క్రోర్స్ కాండోమ్స్ 15 ఫ్లేవర్స్లో తయారవుతాయి. యావరేజ్ 180 మిల్లీమీటర్స్ పొడవు గల మొత్తం కాండోమ్స్ని లైన్గా ఒక దండలాగా పేర్చినట్లయితే దానితో భూమధ్య రేఖని దాదాపు 2.5 సార్లు చుట్టవచ్చు. ఈ కాండోమ్స్ కనిపెట్టారు కాబట్టి సరిపోయింది. లేదంటే మన దేశ జనాభా ఎప్పుడో చైనా జనాభాని మించిపోయి ఉండేది. ఇప్పుడు మీరు కాండోమ్స్ తయారీ ప్రక్రియని చూశారు కదా. మీ రక్షణ కోసం ఈ చిన్న కాండోమ్స్ ఇన్ని పరీక్షల్ని తట్టుకుందంటే అందుకు కారణం మీరు మీ జీవిత పరీక్షలో ఫెయిల్ కాకూడదని. 19th సెంచరీకి పూర్వం chemically treated linen and animal టిష్యూని రక్షణగా ఉపయోగించేవారు. ఈ రోజుల్లో షర్ట్ ధరించిన వారు మచ్చుకి ఒక్కరు కూడా లేరు. అయితే 21వ శతాబ్దంలో కూడా ధరిస్తున్న ఈ కమీజులు వేల సంవత్సరాల క్రితం కూడా ధరించేవారన్న విషయం మీకు తెలుసా? అవును, ప్రపంచంలోని పురాతనమైన షర్ట్ 3000 BC నాటి ఈజిప్షియన్ గోరీ నుండి వెలువడింది. అంటే ఆ కాలంలో కూడా ఎవరో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి ఉండొచ్చు పాపం. సరే, ఆ విషయం మనకి తెలియదు. అయితే ఇప్పుడు మనం ఇండియన్ ఫ్యాక్టరీలో వేల సంఖ్యల్లో ఫార్మల్ షర్ట్స్ ఎలా తయారు చేయబడుతున్నాయో తెలుసుకుందాం.
వీటి తయారీలో మొట్టమొదటి స్టెప్ కంప్యూటర్ ఎయిడెడ్ డిజైనింగ్ అంటే క్యాడ్. క్యాడ్ సహాయంతో యాక్చువల్ ఫ్యాబ్రిక్ తాలూకు పొడవు వెడల్పుల నిష్పత్తిలో కంప్యూటర్ ఒక లేఅవుట్ తయారు చేస్తుంది. దీనివల్ల ఫ్యాబ్రిక్ని కట్ చేసేటప్పుడు వేస్టేజ్ బాగా తగ్గుతుంది. ఈ షర్ట్లో 24 పార్ట్స్ ఉంటాయి. ప్రతి షర్ట్కి దాదాపు 1.54 మీటర్ ఫ్యాబ్రిక్ ఉపయోగించబడుతుంది. ఎన్ని షర్ట్స్ తయారు చేయాలనే లెక్కని బట్టి వర్కర్స్ ఫ్యాబ్రిక్ పొరల్ని తయారు చేస్తారు. తర్వాత మార్కర్ షీట్ని ఫ్యాబ్రిక్ పొరపైన అమర్చి దానిని ట్రేసింగ్ పేపర్ లాగా ఉపయోగిస్తారు. ఈ వర్కర్ ఒక స్ట్రైట్ కటింగ్ నైఫ్ సాయంతో మార్కర్ షీట్పై మార్క్ చేయబడిన షర్ట్ తాలూకు పెద్ద భాగాలపై నైఫ్ని పోనిస్తూ కత్తిరిస్తాడు. ఫైనలీ షర్ట్ తాలూకు భాగాలన్నీ కత్తిరించబడ్డాయి. ఇక్కడే ఒక టీం ఫ్యాబ్రిక్ యొక్క రంగు, సైజ్, భాగాల ప్రకారంగా ఈ పార్ట్స్ని ఒక బండిల్గా చేస్తారు. ప్రతి బండిల్కి మార్కింగ్ చేయడం చాలా అవసరం. లేకపోతే పొరపాటున కాలర్ లేకుండా షర్ట్ తయారు చేయబడచ్చు. లేదంటే అన్నగారి షర్టుకి తమ్ముడుగారి చేతులు కుట్టేయచ్చు. తర్వాత అవన్నీ సూయింగ్ సెక్షన్కి పంపబడతాయి. ఇక్కడ షర్ట్ తాలూకు 24 పార్ట్స్ కలిపి కుట్టబడతాయి. అన్నిటికంటే ముందుగా షర్ట్ ముందు భాగంలో జేబు కుడతారు. తర్వాత లైనింగ్ ద్వారా అతికించబడిన కాలర్ని కంప్లీట్ చేస్తారు ఈ ప్రత్యేకమైన సూయింగ్ మిషన్ మీద. చూసారా, కాలర్ రెడీ అయ్యింది. అలాగే యోక్ మీద బ్రాండ్ లోగోని కుడతారు. ఈ యోక్ షర్ట్కి చాలా ముఖ్యమైన భాగం. దీని ద్వారా షర్ట్ తాలూకు వెనక భాగం కలపబడుతుంది. ఇది సరిగ్గా లేకపోతే షర్ట్ తాలూకు లుక్ భయంకరంగా ఉంటుంది. ఇది యోక్ బ్యాక్తో జత చేయబడింది. తరువాత షర్ట్ ముందు భాగాన్ని కూడా వెనక భాగంతో జత చేస్తారు. తరువాత కాలర్తో పాటు షర్ట్ ముందు వెనక భాగాల్ని కుడతారు. ఇప్పుడు కాలర్ జత చేయబడింది. చేతుల్లేని షర్ట్ చాలా వికారంగా ఉంది కదూ. ఇప్పుడు ఈ షర్టుకి రెండు చేతులు జత చేస్తారు. చేతులు జోడించిన తరువాత భుజాల జాయింటుల్లో ఏర్పడే ముడతల్ని తొలగించడానికి దీనిని ఈ మెషిన్లో పెట్టి ప్రెస్ చేస్తారు. తరువాత షర్ట్ తాలూకు సైడ్స్ని కుడతారు. షర్ట్ మొత్తం పూర్తయిన తరువాత చివరగా కఫ్స్ జత చేయబడతాయి.
తర్వాత షర్ట్స్కి బటన్స్ కుడతారు. అదే సమయంలో ఆ బటన్స్కి కాజాలు కూడా కుట్టబడతాయి. ఇంతటితో షర్ట్ తయారీ పూర్తయిపోయింది. తర్వాత దీనికి విజువల్ ఇన్స్పెక్షన్ చేస్తారు. షర్ట్లోని వదులు దారాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని తొలగించడానికి ఫ్యాన్ టెస్ట్ జరుపుతారు. టెస్టులు పూర్తయిన తర్వాత అన్ని షర్ట్స్ని ఐరన్ చేసి ప్యాక్ చేస్తారు. స్టీమ్ ప్రెస్, ప్యాకింగ్ల తరువాత షర్ట్స్ రవాణా చేయడానికి సిద్ధంగా ఉంటాయి. ఇప్పుడు అర్థమైందా ఇంట్లో అక్కయ్య షర్ట్ని కుట్టడం ఎందుకు మానేసిందో? ఈ పని చేయడానికి ఆమెకి 4 రోజులు పడుతుంది. అయితే ఈ ఫ్యాక్టరీలో కేవలం 36 నిమిషాల్లో ఒక బ్రాండ్ న్యూ షర్ట్ తయారవుతుంది. ఈ ఫ్యాక్టరీలో ఎక్కువ మహిళలే పనిచేస్తున్నారు. ఖచ్చితంగా 980 మంది ఉన్నారు. వీళ్లు చాలా శ్రద్ధగా మనసు లగ్నం చేసి ఈ షర్ట్ని తయారు చేస్తుంటారు. అంటే బోర్డ్రూమ్ ధరించి వెళ్లే ఈ షర్ట్స్ అన్నిటి వెనక ఆడవాళ్ల హస్తం ఉంటుంది. అందుకే మేమంటున్నాం, విజయం సాధించే ప్రతి మగాడి షర్ట్ వెనక 980 మంది ఆడవాళ్లు ఉన్నారని. ఒక ఫ్యాక్టరీలోనే ప్రతి సంవత్సరం 28 lakhs పైచిలుకు షర్ట్స్ తయారవుతుంటాయి. ఆ షర్ట్స్ తయారు చేయడానికి దాదాపు 4400 కిలోమీటర్స్ ఫ్యాబ్రిక్ అవసరం అవుతుంది. అంటే ఆ ఫ్యాబ్రిక్తో గ్రేట్ వాల్ ఆఫ్ చైనాని సగం వరకు కప్పచ్చన్నమాట. ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ షర్ట్ 3.5 కిలోగ్రాముల బంగారంతో తయారు చేయబడింది. దాని ఖరీదు 1,27,00,000. ఈ బ్రేక్ తర్వాత మీకిష్టమైన నమ్కీన్ని ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాం. అలాగే మిమ్మల్ని మీ చిన్ననాటి జ్ఞాపకాలలోకి కూడా తీసుకెళ్లబోతున్నాం. టీతో పాటు ఏదో ఒక చిరుతిండి తినడానికి చాలామంది ఇష్టపడతారు. ఇంతకీ అందరికీ ఇష్టమైన ఆ చిరుతిండి ఏమిటో తెలుసా?
Samosa, chips.
Bhujia, peanuts.
Peanuts.
I like to eat peanuts.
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 అందరికీ అన్ని వేళలా ఇష్టమైనవి పీనట్స్. వీటిని మీరు టీ స్నాక్ లాగా తీసుకోండి లేదా ఇంకెలాగైనా తీసుకోండి. అన్ని వేళలా ఇవి అనువుగా ఉంటాయి. మసాలా మేళవింపుతో కరకరలాడుతూ శనగపిండి పోతుతో చవులూరించే వేరుశనగ గింజలు ఒక ఇండియన్ ఫ్యాక్టరీలో ఎలా తయారు చేయబడుతున్నాయో చూద్దాం రండి. ఇక్కడ ఈ సార్టింగ్ టేబుల్ మీద వేరుశనగ గింజలు గాలించబడతాయి. తర్వాత గాలించబడిన ఈ గింజలు ప్రొడక్షన్ ఫ్లోర్కి పంపబడతాయి.
గాలించబడిన వేరుశనగ గింజలు ఈ కంటైనర్లో వేయబడతాయి. ఈ కంటైనర్ ఈ గింజల్ని సమానమైన పాళల్లో కన్వేయర్ బెల్ట్ పైకి చేరుస్తుంది. ఇక్కడ ప్రతిరోజు దాదాపు 10,000 కిలోగ్రామ్స్ వేరుశనగ గింజలు ఉపయోగించబడతాయి. 10,000 కిలోస్. ఇవి దాదాపుగా అస్సాంలో కనిపించే 5 రైనోస్ అంత బరువుంటాయి. 10,000 కిలోలు. ఎన్ని వేరుశనగ గింజలో చూశారా? ఈ పీనట్స్ శనగపిండి మిశ్రమంలో కలుస్తాయి. తర్వాత ఇవి వేయించబడతాయి. శనగపిండి మిశ్రమం తయారు చేయడానికి మోత్పిండి, శనగపిండి ఒక మిక్సింగ్ వ్యాట్లో ఆర్ఓ వాటర్తో కలపబడతాయి. ఇక్కడ ప్రతిరోజు 4,000 కిలోగ్రాముల శనగపిండి ఉపయోగించబడుతుంది. తర్వాత ఈ శనగపిండి మిశ్రమం ఈ ట్యాంక్లోకి పంపబడుతుంది. ఇక్కడి నుంచి అది ఇంకొక కన్వేయర్ బెల్ట్ మీదకి పంప్ చేయబడుతుంది. అక్కడ పీనట్స్ శనగపిండి మిశ్రమం సంగమిస్తాయి. చూశారా, పీనట్స్ శనగపిండిలో మునిగి అదనపు పిండి ఎలా కిందికి వెళ్ళిపోయిందో. తరువాత పీనట్స్ శనగపిండి ఈ వైబ్రేటింగ్ కన్వేయర్ బెల్ట్ మీద పయనించి మరుగుతున్న నూనెలోకి జంప్ చేస్తాయి. 180 to 185 degree Celsius temperature గల ఈ నూనెలో ఇవి వేగుతాయి. ఇక్కడ పీనట్స్ వేపుడు కన్వేయర్ బెల్ట్ మీద జరుగుతుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు వేగుతాయి. వేగిన తరువాత ఇవి చల్లారడానికి ఇంకొక కన్వేయర్ బెల్ట్ మీదకి పంపబడతాయి. ఇక్కడ ఇవి చాలా సుదీర్ఘమైన ప్రయాణాన్ని సాగిస్తాయి. ఒక కన్వేయర్ బెల్ట్ మీద నుంచి ఇంకొక కన్వేయర్ బెల్ట్ మీదకి పయనిస్తూనే ఉంటాయి. ఫైనల్గా ఇవి చల్లారగానే వీటికి రుచికరమైన సువాసనలు అద్దబడతాయి. ఈ సీజనింగ్ టంబ్లర్లలో ఇందులో 15 రకాల మసాలాల మిశ్రమం ఉంటుంది. ఈ సీజనింగ్లో మసాలా మిశ్రమం సరైన పాళలో ఈ డిస్పెన్సర్ సహాయంతో పీనట్స్పై చల్లబడుతుంది. పీనట్స్పై మసాలా పూత పూర్తయిన తరువాత ఇవి సమాన పరిమాణంలో ట్రేస్తో తయారు చేయబడిన ఈ లిస్ట్లో వేయబడతాయి. ఇక్కడ నుంచి పీనట్స్ తమ చివరి గమ్యమైన ప్యాకేజింగ్కి పయనాన్ని సాగిస్తాయి. ఇక్కడ ఒక యంత్రం వేరువేరు ప్యాకెట్ సైజుల ప్రకారం పీనట్స్ని తూకం వేసి వాటిని ప్యాకెట్స్లో నింపుతుంది. చాలా తాజాగా కరకరలాడే కుర్కురే పీనట్స్ మిమ్మల్ని కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వావ్, చాలా ఆసక్తికరంగా ఉంది ఈ పీనట్స్ యాత్ర. ఇప్పుడు ఇవి నా పొట్టలోకి ప్రయాణిస్తాయి. ప్రపంచంలో అత్యధికంగా వేరుశనగని, వేరుశనగ నూనెని ఉత్పత్తి చేసే దేశాల్లో ఇండియా రెండవ స్థానంలో ఉంది. బ్రేక్ తరువాత అద్భుతమైన చెన్నపట్నం కొయ్యబొమ్మల తయారీని మీరు చూడబోతున్నారు.
ఆటబొమ్మలు ఎవరికి నచ్చవు గనక? చిన్నతనంలో అందరిలాగే మీరంతా రకరకాల ఆటబొమ్మలతో ఆడుకునే ఉంటారు. అందుకే నేను మిమ్మల్ని తీసుకెళ్తున్నాను మీ బాల్యంలోకి. ఇప్పుడు మనం చిన్న పట్నంలోని ఒక టాయ్ ఫ్యాక్టరీలో ఉన్నాం. ఇక్కడ అందమైన చిన్న చిన్న కొయ్య బొమ్మలు తయారు చేయబడతాయి. ఇవాళ ఇక్కడ మనం ఒక చిన్న బొమ్మ హెలికాప్టర్ తయారీని చూడబోతున్నాం. కొయ్య బొమ్మల తయారీకి ముందు వాటిపై పూసే రంగులు తయారు చేయబడతాయి. ఈ రంగులు లక్కతో తయారు చేయబడిన ఈ కలర్ స్టిక్స్ నుండి లభిస్తాయి. ఈ లక్క అనేది మనకి కీటకాల నుంచి లభించే ఒక పదార్థం. ముందుగా ఈ చిన్న చిన్న లక్క ముక్కలను రెండు కర్రల సాయంతో మంటపై కరిగిస్తారు. నెమ్మది నెమ్మదిగా లక్క కరుగుతున్నప్పుడు రెండు కర్రల సహాయంతో ఈ విధంగా మిక్స్ చేయబడుతుంది. లక్కకి రంగు ఏర్పరచడానికి కరిగిన లక్కలో వెజిటబుల్ కలర్ మిక్స్ చేయబడుతుంది. ఎరుపు, ఆకుపచ్చ, పసుపచ్చ లాంటి ఏ రంగునైనా తయారు చేయొచ్చు. ఈ వెజిటబుల్ కలర్స్ పిల్లలకి చాలా సురక్షితమైనవి. లక్కలో రంగు మిక్స్ అవ్వగానే దానిని కర్ర నుంచి తొలగించి దానిని ఒక కర్రలా తయారు చేసి చల్లారనిస్తారు. వావ్, ఇది చూడ్డానికి అచ్చు క్యాండీ బార్ లాగా ఉంది కదా. ఆ తర్వాత ఆటబొమ్మల కార్వింగ్ జరుగుతుంది. ఆ ఆటబొమ్మలు ఇక్కడ స్థానికంగా లభించే మెత్తని కలపతో తయారు చేయబడతాయి. ముందుగా ఇప్పుడు తయారు చేయబడబోతోంది హెలికాప్టర్ తాలూకు ప్రొపెల్లర్ వీల్. హెలికాప్టర్ ప్రొపెల్లర్ని బ్లేడ్స్ అని కూడా అంటారు. అవి ప్రొపెల్లర్ వీల్ మీద అమర్చబడతాయి. ఒక కర్ర ముక్కని లేతులో ఫిక్స్ చేస్తారు. తర్వాత దానిని లెక్క ప్రకారం కావలసిన మందంలో చెక్కుతారు. ఆ తర్వాత కాంపాస్ సహాయంతో ప్రొపెల్లర్ వీల్ సైజును బట్టి వేర్వేరు కొలతల్ని తీసుకొని కర్రపై మార్క్ చేస్తారు. తర్వాత ఒక ఉలి సహాయంతో వీల్ని చెక్కుతారు. చూశారా, మన ప్రొపెల్లర్ వీలుకి తన ఆకారం వచ్చేసింది. ఇది చాలా ఆసక్తికరమైన ప్రక్రియ. తర్వాత ఇది శాండ్ పేపర్తో నున్నగా చేయబడుతుంది. స్మూత్గా అయిన తర్వాత దీనికి ఎర్రలక్క కర్రతో రంగు పోస్తారు. కార్వింగ్ ప్రాసెస్లో లాగే కలర్ స్టిక్ని లేతులో తిరిగే కర్రకి తాకించి వీల్ పైన ఎరుపు రంగు అద్దుతారు. ఫ్రిక్షన్ వల్ల వేడి పుడుతుంది. దాంతో లక్క రంగు కర్ర మీద కరుగుతుంది. దాంతో రంగు ఒకేలా అంటుకుంటుంది. ఆ తర్వాత బ్రౌన్ పేపర్ సాయంతో రంగు సమానంగా వ్యాపింపచేయబడుతుంది. పైగా రంగుకి మెరుపు కూడా వస్తుంది. వాహ్, మన ప్రొపెల్లర్ వీల్ ఎరుపు రంగుతో మెరిసిపోతోంది.
ఇప్పుడు బ్లేడ్స్ అమరిక. ఈ బ్లేడ్స్ ఉంటేనే కదా హెలికాప్టర్ ఎగురుతుంది. ఇవి కూడా వీల్లాగే తయారు చేయబడతాయి. బ్లేడ్స్కి బల్బ్ ఆకారం ఇవ్వబడుతోంది. చూస్తూ ఉండగానే దీని ఆకారమే మారిపోయింది చూశారా? తర్వాత బల్బ్ ఆకారంలో ఉన్న హెలికాప్టర్ బ్లేడ్స్లా కనిపించడానికి తిరుగుతున్న ఈ మెటాలిక్ వీల్ సాయంతో వీటికి ఒకవైపు చిత్రిక పడతారు. ఇప్పుడు ఇది బ్లేడ్లా కనిపిస్తోంది కదూ. ఇదే విధంగా ఈ హెలికాప్టర్ తాలూకు 4 చక్రాల్ని, తోకలోని 2 భాగాల్ని, ముఖ భాగాన్ని తయారు చేస్తారు. ఆ పైన వాటికి రంగులు పూస్తారు. ముఖ భాగానికి చక్కని ఫినిషింగ్నిచ్చి దానిని శాండ్ పేపర్తో నున్నగా చేసి ఆ పైన పసుపు రంగులో మెరిసేలా చేస్తారు. మొహం తయారైంది. మరి ముక్కేది? ఓ, ఇక్కడ తయారవుతుంది ముక్కు. అరే అరే, ఈ భాగం చాలా త్వరగా తయారవుతోంది. మెరుపు వేగంతో తయారవుతుంది కదా. ఎంత గుండ్రంగా ఉంది ఈ ముక్కు. వావ్, దీనికి రంగు అద్దబడుతోంది. ఈ ముక్కు ఎర్ర టొమాటోలా మెరిసిపోతోంది. ఇప్పుడు ఈ భాగాలన్నీ కూర్చబడతాయి ఒక వుడెన్ ఫ్రేమ్ లేదా చట్రంలో. జిగురు సాయంతో చక్రాలు ఫిక్స్ చేయబడతాయి. దీని బ్లేడ్స్ ప్రొపెల్లర్ వీల్ మీద ఫిక్స్ చేస్తారు. ఈ స్టిక్ మీద తోకలోని 2 భాగాలు అమర్చబడతాయి. దీని మొహంలో నవ్వు చిత్రీకరించబడింది చూశారా? దానిపైన అందమైన మొహం అమర్చారు. దీంతో మన టాయ్ హెలికాప్టర్ నిర్మాణం పూర్తయిపోయింది. కొయ్య బొమ్మలు ఎలా తయారవుతాయి? ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ ఆట బొమ్మల నగరంలో 300 పైనే టాయ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. ఇందులో దాదాపు 2000 స్కిల్డ్ క్రాఫ్ట్స్మెన్ వేల కొద్దీ టాయ్స్ తయారు చేస్తున్నారు. తిరుగుతున్న కొయ్యని రకరకాల అందమైన ఆకృతులలో మలచడం అనేది చాలా ఆసక్తికరమైన అద్భుతమైన ప్రక్రియ కదా.